హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు ధనస్సు రాశి వాళ్ళకి మార్చ్ మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. ధనస్సు రాశి వాళ్ళు ఫైర్ ఎనర్జీ. వీళ్ళు మంచి ఎనర్జెటిక్ పర్సన్స్, బాగా అందరినీ నవ్విస్తూ ఉంటారు. వాళ్ళ బాధల్ని మనసులోనే పెట్టుకుంటారు, ఎవరితోనూ షేర్ చేసుకోరు. ఓకే, ధనస్సు రాశి వాళ్ళకి మార్చ్ మంత్లో ఎలా ఉంటుందో చూద్దాం. ధనస్సు రాశి వాళ్ళకి మార్చ్ మంత్లో ఎలా ఉంటుంది? Please angels give me accurate reading. Health ఎలా ఉంటుంది? ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది? Brother and sister please, mother's health, kids or lover, day to day life, life partner place, mother in law health, father health and me work place, లాభాలు, ఖర్చులు. హెల్త్ ఎలా ఉంటుంది? హెల్త్ మీరు అనుకున్నట్లు ఉండకపోవచ్చు. అంటే అనుకోనిది, మీరు ఎదురు చూడనిది ఏదో బాగుంది అనుకుంటారు, ఏదో ఒక హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేదానికి అవకాశం ఉంది. అండ్ మీ ఇంట్లో వాళ్ళు రెండు విషయాల మధ్య జగిలవుతూ ఉన్నారు, నిర్ణయం తీసుకోలేక. మీ బ్రదర్ అండ్ సిస్టర్ మీకు న్యాయం చేస్తారు, లేదా వాళ్ళ లైఫ్లో ఏదో న్యాయం జరుగుతుంది, వాళ్ళకి లీగల్గా మ్యారేజ్ కావచ్చు, లేదా వాళ్ళు మీకు హెల్ప్ చేసేదానికి రావచ్చు. అండ్ మీ మదర్స్ ప్లేస్ వచ్చి మీ మదర్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. మీ కిడ్స్ are lover ఒక స్టార్ అవుతారు, నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది వాళ్ళకి. వాళ్ళ నాలెడ్జ్ని వాళ్ళు స్ప్రెడ్ చేస్తూ ఉంటారు, మంచి పేరు తెచ్చుకుంటారు. డే టు డే లైఫ్లో మీరు రిస్క్ తీసుకొని న్యూ డైరెక్షన్లో వర్క్ చేస్తారు. అండ్ మీ లైఫ్ పార్ట్నర్కి హార్ట్ బ్రేక్ అవుతుంది, ఏదో ఒక విషయంగా మనసు బాధపడుతుంది. మీ హెల్త్ బాగుండదు కదా, అదే మీ లైఫ్ పార్ట్నర్కి బాధ. ఓకే, మీ మదర్ ఇన్ లా స్టక్ అయిపోయినారు, ఏ విషయం ముందుకు జరగటం లేదు, ఏ నిర్ణయం తీసుకోలేక స్టక్ ఎనర్జీలో ఉన్నారు. మీ ఫాదర్ రెండు విషయాల మధ్య జగిలవుతూ ఉన్నారు. అండ్ మీ వర్క్ ప్లేస్లో మీరు చాలా బ్యాలెన్స్గా ఉంటారు, మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకో ఉంటారు. లాభాలు మీరు కోరుకున్న లాభాలు వస్తాయి. ఎంప్రెస్ are emperor లెవెల్లో లాభాలు బాగా వస్తున్నాయి. ఖర్చులు పెడతారు, అంటే మీ ఫ్యామిలీ పర్సన్స్ కాకుండా వేరే వాళ్ళకి, బయట వాళ్ళ ఖర్చులు పెడతారు మీరు. అట్లా పెట్టాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. ఓకే, ధనుసు రాశి వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ రావచ్చు. మేబీ ఎవరైనా మీకు నమ్మక ద్రోహం చేసి డిప్రెషన్లోకి వెళ్ళొచ్చు. కొంచెం మీరు అవేర్గా ఉండండి, మీ చుట్టూ ఏం జరుగుతుంది అని ఒక కన్నేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళు రెండు విషయాల మధ్య జగిలవుతూ ఉంటారు, నిర్ణయం తీసుకోలేక సతమతమవుతున్నారు. మీ బ్రదర్ అండ్ సిస్టర్ మీకు హెల్ప్ చేసేదానికి రావచ్చు.
అండ్ మీ మదర్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. మీ కిడ్స్ వచ్చి వాళ్ళు కోరుకున్న కంపెనీలో వాళ్ళకి జాబ్ రావచ్చు. వాళ్ళ నే నేమ్ అండ్ ఫేమ్ బాగా పెరుగుతుంది, ఒక మంచి పేరు తెచ్చుకుంటారు. మీ లవర్ ఉంటే వాళ్ళకి కూడా వాళ్ళు మంచి పేరు తెచ్చుకుంటారు, ఒక ఫేమస్ పర్సన్గా వస్తారు. డే టు డే లైఫ్లో మీరు న్యూ డైరెక్షన్లో రిస్క్ తీసుకొని వర్క్ చేయాలనుకుంటారు. మీ లైఫ్ పార్ట్నర్ మనసు వూండెడ్గా ఉంటుంది, ఏదో ఒక విషయంగా బాధపడతారు. And me mother in law stuck ఎనర్జీలో ఉన్నారు, ఏదో ఒక విషయంగా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీ ఫాదర్ వచ్చి రెండు విషయాల మధ్య జగ్గులవుతూ ఉన్నారు. మీ వర్క్ ప్లేస్లో మీ ఎమోషన్స్ని మీరు బ్యాలెన్స్గా పెట్టుకుంటారు. మీకు లాభాలు బాగొస్తాయి, అది బయట వాళ్ళ కోసం ఎక్కువగా ఖర్చు పెడతారు. ఇప్పుడు first ten days, second ten days, third ten days ఏం జరుగుతుందో చూద్దాం. ధనుసు రాశి వాళ్ళకి first ten days, second ten days, third ten days ఏం జరుగుతుంది? ఇప్పుడు ఫస్ట్ టెన్ డేస్లో ఏం జరుగుతుంది చూస్తాం. డెత్ అండ్ రీబర్త్, ముగిసిపోయింది అనుకున్నది మీ లైఫ్లో తిరిగి వస్తుంది. ఓకే, ఏదో మీరు మళ్ళీ అది ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్ రాబోతుంది ఫస్ట్ టెన్ డేస్లో. లేదా మీకు హెల్త్ ఇష్యూస్ రావచ్చు, జాగ్రత్తగా ఉండండి. మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది మీకు ఫుల్గా, అన్కండిషనల్ ఉంటుంది మీ చుట్టూ. మీకు ఒక బిగ్ బిజినెస్ ఆఫర్ రాబోతుంది ఫస్ట్ టెన్ డేస్లో. అంతా పాజిటివ్గానే ఉన్నాయి. మీరు అయిపోయింది అనుకున్న విషయం తిరిగి రీబర్త్ అవుతుంది. మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, ఒక బిజినెస్ ఆఫర్ వస్తుంది. సెకండ్ టెన్ డేస్లో మీరు జడ్జిమెంట్ ఎనర్జీకి వచ్చారు, ఒక నిర్ణయం తీసుకున్నారు మీ లైఫ్లో. అండ్ ఒక జాలీ ట్రిప్కి వెళ్తారు మీ ఫ్యామిలీతో. అన్ఎక్స్పెక్టెడ్ గిఫ్ట్ ఇస్తారు మీకు ఎవరన్నా. లేకపోతే మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు. జాబ్ చేసే వాళ్ళైతే, బిజినెస్ చేసే వాళ్ళైతే అన్ఎక్స్పెక్టెడ్గా మీకు లాభాలు వస్తాయి సెకండ్ టెన్ డేస్లో. థర్డ్ టెన్ డేస్లో మీరు ఏదో ఒక విషయంగా కలతపడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. మీ మనసులో అది చెప్పేదానికి భయపడుతూ ఉంటారు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, రెండు విషయాల మధ్య జగులవుతూ ఉన్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్, మీకు మనీ బాగా వస్తుంది, నీడీ పీపుల్ హెల్ప్ చేస్తారు. అండ్ మీరు ఏం ఇస్తున్నారో అవతలి వాళ్ళకి దానికి డబల్గా మీకు వస్తూ ఉంటుంది థర్డ్ టెన్ డేస్లో. ఓకే, అండ్ ఇప్పుడు ఒరాకిల్ ఎనర్జీస్ చూస్తాం. ఒరాకిల్ కార్డ్స్ ఏం చెప్తున్నాయో. అన్నీ పాజిటివ్ కార్డ్సే వచ్చాయి, ఇక్కడ నెగిటివ్ కార్డ్ ఏమి అంతగా రాలేదు. డెత్ అండ్ రీబర్త్ వచ్చి ఒక ట్రాన్స్ఫర్మేషన్ కార్డ్, గాఢమైన మార్పు మీలో కలుగుతుంది, అంతే, ఇంకేం లేదు. మీరు అయిపోయింది అనుకునే విషయం తిరిగి రీబర్త్ అవుతుంది. పేషెన్స్, ఓపిక్గా ఉండండి. డోర్ టు పర్సనల్ హీలింగ్, మీకు మీరు పర్సనల్గా హీల్ అయ్యేదానికి డోర్ ఓపెన్ అయ్యింది. ఎవరో ఒక మనిషిని యూనివర్స్ సెండ్ చేయబోతుంది మీకు హీలింగ్ చేసేదానికి.
Angels, you are ready. మీరు అన్ మీ లైఫ్లో మీకు మీకు ఎదురయ్యే అప్ అండ్ డౌన్స్ ఎదుర్కొనేదానికి మీరు రెడీగా ఉన్నారు. Look for a sign. Universe ఏదో మీకు సైన్ సెండ్ చేస్తూ ఉంది. అది నెంబర్స్ రూపంలో ఉండొచ్చు, ఏదో ఒక రూపంలో ఉండొచ్చు. ఆ సైన్ ఏంటో తెలుసుకోండి. లేదా మీ చుట్టూ ఉండే వాళ్ళు పదే పదే మీతో ఏదైనా చెప్తూ ఉంటే కూడా అది ఏంజల్స్ మెసేజ్గా తీసుకొని ఫాలో అవ్వండి. ఇప్పుడు యానిమల్ స్పిరిట్ మీకు ఏం చెప్తుందో చూస్తాం. సింగ్ your own song అంటే మీ ఇష్టం వచ్చినట్లు, మీ మనసుకు నచ్చినట్లు జీవించండి. అంతేగాని ఇంకెవరికో ఇష్టం వచ్చినట్లు మనం జీవించాలని అనుకోవద్దు. ఎందుకంటే మనం ఈ ఎర్త్లో ఉండేది కొన్ని సంవత్సరాలే ఎవరైనా కూడా. అందుకని మనం జన్మ తీసుకున్న దానికి మీ మనసుకు నచ్చినట్లు జీవించండి. కానీ దానివల్ల ఎవరు బాధపడకూడదు. మీకు సంతోషం రావాలి, కానీ వల్ల దానివల్ల ఎవరు బాధపడకూడదు. అలాగా మీరు జీవించండి, మీ మనసుకు నచ్చినట్లు జీవించండి అని మీకు మెసేజ్ వచ్చింది. Okay friends, this the reading for Sagittarius people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పర్సనల్ రీడింగ్ ఆల్రెడీ మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కామెంట్స్లో పెట్టండి. Thank you.